హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు మెత్తగా స్పాంజిలాగా ఉండే ఉతప్పం చేసుకుంటున్నామండి. నేను పల్లి చట్నీ తీసుకున్నాను. ప్రాసెస్ చూసేద్దాం. ఇది దోశ పిండి అండి. మనం దోశ వేసుకుంటాం కదా, అదే పిండిని కొంచెం నీళ్లు వేయకుండా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మనకు దోశ పిండికి అయితే కొంచెం పతలాగా ఉండాలి కదా, ఇది మనకు ఉతప్పం చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు ఉతప్పం చేసుకుందాము. బండి పెట్టాను, బండి వేడైంది. ఇది నాన్ స్టిక్దండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి వేసుకుందాము. ఇలాగా 2 గరిటెలు దోశ పిండి వేసుకోవాలి. కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుంచి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం జీరా మొత్తం కట్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇలా వేసుకోవాలండి పైనుంచి కొంచెం. మీరు కావాలంటే కరివేపాకు, కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. ఇంకొంచెం పైనుంచి కొంచెం ఆయిల్. పైన మూత పెడదాం. ఒక్క నిమిషం అండి, అంతే. జస్ట్ గ్యాస్ ఫుల్గానే ఉండాలి. ఇప్పుడు మూత తీసి ఇంకో సైడు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఫుల్లో పెట్టుకోవాలి. తీసేద్దామండి. ప్లేట్లో వేసేసుకుందాం తీసుకొని. ఇలాగా ఇంకా కొన్ని చేసుకుందాము. చూసారు కదండి, మనం దోశ పిండితోటి స్మూత్గా స్పాంజీ లాగా ఉండే ఉతప్పం తయారు చేసుకున్నాం. చూడండి, చాలా ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. నేను పల్లి చట్నీ తీసుకున్నానండి, ఇంకా ఆవకాయ చాలా బాగుంటుంది కాంబినేషను. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.